భారత రాజ్యాంగం మత రిజర్వేషన్లు అంగీకరించదు. కులాల్లో దట్టు బలహీన అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నాయో వారికి మాత్రమే రిజర్వేషన్లు ఇస్తారు. అయితే బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇచ్చే విధంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 16/4 ప్రకారం ఒక అవకాశం ఉంది. అయితే బీసీలని ఎవరు గుర్తించాలి అని అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పలానా కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బీసీలుగా అని గుర్తించబడతారో వాళ్ళందరికీ రాజ్యాంగానికి లోబడి 16/4 ఆర్టికల్ కింద లోబడి రిజర్వేషన్లు ఇస్తారు. ఇప్పుడు ప్రధానంగా సమైక్య రాష్ట్రంలో 2004 సమయంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి ఉన్న టైంలో ఆయన మొదటగా అధికారంలోకి వచ్చిన 56 రోజుల్లోనే మొదటగా ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, అది ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తూ ఆ పాసిబిలిటీస్ని వర్కౌట్ చేయమని చెప్పి ఆయన అప్పుడు రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక ఆర్డర్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత అది రకరకాల మార్పులు ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఇప్పుడు ఏదైతే ముస్లింలను బీసీల కింద చేర్చి బీసీలుగా పరిగణించబడిన తర్వాత వాళ్ళకి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. అలా అమలు చేస్తున్న రాష్ట్రాలు ప్రధానంగా చూస్తే కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, బీహార్, తమిళనాడులో కూడా ముస్లిం రిజర్వేషన్లు వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. 2004లో ఇందాక చెప్పినట్లుగా మొదటగా బీసీలు గుర్తించేలాగా ఒక పరిశీలన చేయాలంటూ జీవో ఇష్యూ చేసి అప్పుడు రిజర్వేషన్లు కల్పించారు, 5% రిజర్వేషన్. ఆ తర్వాత దాని మీద కోర్టులకు వెళ్ళారు. కోర్టులు 50% మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదు, ముస్లింలకు 5% రిజర్వేషన్లు ఇవ్వటం వల్ల 51% అవుతుంది కాబట్టి వాటిని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం చెప్పింది. అయితే దానిలో బీసీల్లోకి ముస్లింలను బీసీ జాబితాలో వేయటం ద్వారా 14 బీసీలు ముస్లింలో ఉన్న 14 కులాలు ఏవైతే ఉన్నాయో బీసీల జాబితాలో ఉన్నవాళ్ళు, సారీ ముస్లిం జాబితాలో ఉన్నవాళ్ళు, వాళ్ళని బీసీలుగా పరిగణించి అప్పుడు వాళ్ళకి రిజర్వేషన్లు అప్లై చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దట్టు 50% లోబడి ఉండాలి కాబట్టి 4% రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేశారు. ఇది సమైక్య రాష్ట్రంలో మొదటగా ఇక్కడ స్టార్ట్ అయ్యింది. ప్రయోగశాల ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉందో ప్రయోగశాలగా మారిందనే ఒక ఆలోచన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు కారణమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేయాలన్న డిమాండు, రిజర్వేషన్లు ఇవ్వకూడదనే విషయం, రాజ్యాంగం వ్యతిరేకం అనే విషయం, ఇలాంటివన్నీ ఇప్పుడు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.